హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజు మనము రొయ్యలు చింత చిగురు కర్రీ చేసుకుందామండి. అందు గురించి అని రొయ్యలు తీసుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇవన్నీ ఇలా కలుపుకుందాం. ఈ రొయ్యలు ఇలా కలిపేసుకొని అన్నీ వేసుకున్నాం కదండి, కలిపేసుకొని పొయ్యి మీద పెట్టాలండి. ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోవాలి రొయ్యల్లోది, అందుకని నేను ఇలా కలిపేసి పొయ్యి మీద పెడుతున్నానండి. ఇంగోండి, ఇందాక ఉడకబెట్టుకోవాలన్నాం కదా రొయ్యలు, ఇంగోండి ఉడికిపోయినాయి కదా ఈ రొయ్యలు. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టుకుందాం. దీనికి కావాల్సిన మసాలాలు చూద్దామండి. ఇప్పుడు మనము ఇంగోండి రెండు విలాచి తీసుకున్నాను, కొంచెం జాజి పువ్వు తీసుకున్నాను, మూడు లవంగాలు తీసుకున్నాను, కొంచెం బిర్యానీ పువ్వు తీసుకున్నాను, కొంచెం దాల్చిన చెక్క ముక్క తీసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం తీసుకున్నాను. ఒక టమాటా, చిన్న టమాటాలు రెండు కట్ చేసి పెట్టానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ రంజలు తీసి పెట్టాను. కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టాను. ఇంకోండి చింత చిగురేసి రొయ్యల కూర వండుదామని చింత చిగురు కూడా శుభ్రం చేసి పెట్టానండి. ఇప్పుడు మనము ఈ చింత చిగురు వేసుకుని రొయ్యలు చింత చిగురు చేసుకుందాం. ఫస్ట్ ఈ మసాలాలన్నీ మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇగో మిక్సీకి వేస్తున్నాను నేను. ఫస్ట్ ఈ జీలకర్ర, ధనియాలు, గసగసాలు మిక్సీ పడదామండి. మళ్ళీ ఇవన్నీ వేస్తే నలగవు. ఫస్ట్ ఇవి పట్టుకుందాం. ఇంకోండి ఆ మసాలా నలిగిపోయింది కదా, అల్లం వెల్లుల్లి కూడా వేసాను. ఇప్పుడు ఇంకోసారి ఇది మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ వేసి ఇందులో ఇది మళ్ళీ నలిగిపోయాక అప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసి పట్టాలండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, వేడెక్కింది. నూనె వేస్తున్నానండి నేను. నాలుగు స్పూన్లు నూనె వేసానండి. ఇంకోండి మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇంకోండి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా కూడా నేను వేసేస్తున్నాను. ఇంకోండి వేసేసాం కదా, ఇందులో పసుపు కొంచెం వేద్దాం. ఇంకోండి కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే రొయ్యల్లో వేసాం కదా మనము, అందుకని నేను కొంచెం ఈ మసాలాకు సరిపోయేలాగా వేస్తున్నాను. రొయ్యలకు అవసరం లేదండి, ఆ ఆ పసుపు ఆ ఉప్పు సరిపోద్ది. ఇంకోండి కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఇది మూత పెట్టుకుందాం మనము. మూత పెట్టుకొని ఇందాక మీకు చూపించాను కదండి, ఆ టమాటా కూడా మనం ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి.
ఇంకోండి ఐదు నిమిషాలు అన్నాను కదా, చూడండి ఏగింది కదా ఈ మసాలా. ఇందాక మీకు టమాటా మిక్సీ పట్టాలన్నాను కదా, అది కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. ఇంకోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇంకోండి వేసుకున్నాం కదా, ఇలా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇందాక మీకు చూపించాను కదండి, ఆ చింతకూర కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి మనము. ఇంకోండి చింతకూర కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం బాగా కలుపుకోవాలండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలండి. అప్పుడు మనం రొయ్యలు వేసుకుందాం. చూడండి వేసేసాను కదా చింతకూర కూడా. కొంతమంది చింతకూర అని అంటారండి, చింత చిగురు అని అంటారు. మా సైడ్ అయితే ఎక్కువ చింతకూర ఏరుకొచ్చాం, చింతకూర వండుకోవాలి అంటారు. కొంతమంది చింత చిగురు అంటారు. నేను అది ఇది కూడా అంటానండి, చింత చిగురు అని అంటాను, చింతకూర అని అంటాను. ఇంకోండి ఇప్పుడు మనం ఇది వేసేసుకున్నాం కదా, చింత చిగురు మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనం ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెడతాను నేను. ఇంకోండి ఐదు నిమిషాలు అన్నాం కదా మనము. ఇంకోండి ఐదు నిమిషాలు అయిపోయింది కదా. చూడండి చింత చిగురు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందులో రొయ్యలు వేసేస్తున్నానండి. ఈ రొయ్యలు కూడా వేసుకున్నాం కదా. రెండు నిమిషాల నుంచి ఒక చిన్న గ్లాసుని వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుంటే ఈ పులుపు అంతా ఈ రొయ్యలకు పడుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇంకోండి ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా. రెండు నిమిషాలు ఉంచాక అప్పుడు మనం వాటర్ వేసుకుందామండి. ఇంకోండి మూత పెట్టేస్తున్నాను. ఇంకోండి రెండు నిమిషాల తర్వాత అన్నాను కదా, చూడండి మొత్తం కూడా వేగిపోయింది. ఇంకా ఇందులో కొంచెం మనము వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను నేను. ఇంకోండి వాటర్ వేసాను. ఇంకోండి వేసేసాను కదా. ఇది ఓ పది నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. ఓ పది నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఇంకోండి పది నిమిషాల తర్వాత అన్నాను కదా, అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి నేను. కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని ఆపేసుకుందామండి. ఇంకోండి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే మాత్రం చాలా బాగుంటదండి వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఈ చింత చిగురు రొయ్యలు. ఇంకోండి ఇంక ఇది అయిపోయింది. ఇంకోండి అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఈ చింత చిగురు రొయ్యలు మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటది. ఇలా చేసుకుంటే చూడండి అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి గ్రేవీ లాంటిది.